టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. అయితే ఈ బ్యూటీ ఏమాయ చేసావే సినిమాతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. తర్వాత మొదటి సినిమాతోటే నాగచైతన్యతో ప్రేమలో పడ్డ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుంది. ఇక క్యూట్ కపుల్గా మంచి ఫేమ్ సంపాదించుకున్న ఈ జంట విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. దీంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు మీరు ఎందుకు విడిపోయారు అంటూ కూడా కొన్ని వార్తలు ఎంతో వైరల్గా మారుతున్నాయి. వీరి విడాకులకు సంబంధించిన అనేక రూమర్స్ సోషల్ మీడియాలో ఇప్పటి వరకు వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే మరో రూమర్ నెట్టింట్లో తెగ వైరల్గా మారుతుంది. ఇంతకీ అది ఏంటి? సమంత నాగచైతన్య విడిపోవడానికి ఒక రకంగా చిరంజీవి కూడా కారణం అంటున్నారు కొందరు. ఎందుకంటే పెళ్ళైన తర్వాత సమంతకు రామ్ చరణ్ సరసన నటించే అవకాశం వచ్చింది. రంగస్థలం సినిమాలో ఆఫర్ రావడంతో ఇందులో సమంతను హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. కానీ ఆమెను తీసుకోవడానికి ముందుగా మూవీ టీం చాలా ఆలోచించారట. సెలబ్రిటీ ఇంటికి కోడలిగా వెళ్ళిందిగా, ఇప్పుడు సినిమాలకు చేస్తుంటే ఎలా అని చెప్పి, అయినా పెళ్ళైతేనే ఆమె ఒక హీరోయిన్ కదా, క్యారెక్టర్ నచ్చితే చేయగలిగేది అంటూ కూడా చెప్పారట. దీంతో ఆ పాత్ర కూడా సమంతకు నచ్చడంతో మరి ఓకే అని చేసి మరి బ్లాక్ బాస్టర్ హిట్ తన ఖాతాలో వేసుకుంది. దీంతో పెళ్లి తర్వాత సమంత మళ్ళీ తన నటనతో మంచి ఫేమ్ సంపాదించుకుంది. అయితే మరి ఫ్యామిలీ మాస్ వెబ్ సిరీస్లో పైన సైన్ చేశారు. ఇక ఈ మూవీ తర్వాత ఈ అమ్మాయి లైఫ్ అనుకోని విధంగా మలుపు తిరిగింది. దీంతో సమంత నాగచైతన్య విడాకులకి పరోక్షంగా చిరంజీవి గారే అంటూ కూడా కొన్ని వార్తలు అయితే వైరల్గా మారుతున్నాయి.